హాయ్, హలో, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు RK Telugu Traveller YouTube channel. ఈరోజు వచ్చేసి మనకు సోమవారం వచ్చేసి బక్రీద్ పండుగ అయితే ఉన్నది అనమాట. బక్రీద్ పర్పస్గా వచ్చేసి పొట్టేళ్ళు వ్యాపారం అయితే జోరుగా ఊపందుకుంటుంది. ఈ వారం వచ్చేసి, ఈ రోజు వచ్చేసి మనకు ప్రకాశం జిల్లా పొదిలి నుంచి అయితే మంచి నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే సేల్స్కి అయితే సిద్ధంగా సిద్ధంగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి 55 కిలోల నుంచి 60 కిలోల వరకు వెయిట్ అయితే ఉన్న మంచి పొట్టేళ్ళు అయితే, నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. వీటి కాస్ట్ వచ్చేసి జత మీద వచ్చేసి 42,000గా అయితే చెప్తున్నారు. 42,000, జత వచ్చేసి 42,000గా అయితే చెప్తున్నారు అనమాట. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవని రైతు అయితే చెప్తున్నాడు. ఎవరన్నా కావాలంటే మీకు రైతు నంబర్ అయితే ఇస్తున్నాను, రైతు కాల్ చేసి అడగండి. ప్రకాశం జిల్లా సమీపంలో ఉన్న ముస్లిం సోదరులకు అందరికీ కూడా మంచి అవకాశము పొదిలి అన్నమాట. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్గా ఉంటుందని చెప్తున్నారు. దాదాపు అంటే 60-70 పొట్టేళ్ళు. అబ్బాబాబాబా, ఎన్ని పొట్టేళ్ళు అంటే 60-70 పొట్టేళ్ళు అయితే బక్రీద్ పర్పస్ అయితే అమ్మకానికైతే సిద్ధంగా ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేసి బ్రదర్కు రేట్ల వివరాలు అయితే సేకరించండి. ఇంకా దగ్గర వస్తుంది కాబట్టి రేట్లు కూడా కొద్దిగా అటు ఇటు తగ్గుతాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. సమయం లేదు కాబట్టి ఎవరన్నా కావాలంటే 10 కానీ, 20 కానీ, 30 కానీ, 40 కానీ, 50 కానీ టోటల్ కట్ట కట్ట అయితే అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. బక్రీద్ purpose sale, sale bumper bumper offer మీద ఒక్కొక్కటి వచ్చేసి 55 కిలోలు, 60 కిలోలు, 50 కిలోల నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు మనకు అందుబాటులో అయితే ఉన్నాయి. జత వచ్చేసి 42,000 చెప్తున్నాడు. రేట్ అయితే ఫిక్స్డ్ అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. రేట్లు కట్ట మీద అయితే చాలా వరకు అయితే రేట్లు అయితే తగ్గవచ్చని బ్రదర్ అయితే చెప్తున్నాడు. వారి నంబర్ కూడా మీకు ఇస్తున్నాను. వెంటనే ఇంట్రెస్ట్ ఉన్నవారు, కావాలనుకునే వాళ్ళు ఎవరైనా కూడా బ్రదర్ కాల్ చేసి పొట్టేళ్ళను అయితే కొనుగోలు చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్లో పొట్టేళ్ళ వీడియోలు కానీ, ఆవుల వీడియోలు కానీ, ఎద్దుల వీడియోలు కానీ, అలాగే బర్రెల వీడియోలు కానీ ఏవైనా కూడా మన ఛానల్లో అవైలబుల్గా అయితే ఉంటాయి. వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఇంకెందుకు ఆలస్యం మిత్రమా, వెంటనే ఫోన్ తీసుకోండి, ఫోన్ నంబర్ ఫోన్ చేయండి.
రేట్ల వివరాలు అయితే కనుక్కోండి. ఇంకెందుకు ఆలస్యం, సమయం లేదు మిత్రమా. పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా, చాలా చాలా భారీగా ఉన్నవి. మంచి క్వాలిటీ గల నెల్లూరి జోడిపి పొట్టేళ్ళు మన ప్రకాశం జిల్లాలో పొదిలి మండలంలో అయితే అందుబాటులో అయితే ఉన్నాయి. ముస్లిం సోదరులకు ఎవరైనా కూడా డిన్నర్లకు కానీ దేనికైనా కూడా వీరి దగ్గర అందుబాటులో ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నాడు. కావాలంటే వెంటనే ఫోన్ నంబర్ తీసుకొని వెంటనే కాల్ చేయండి. అందరికీ మరొకసారి ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు. ఓకే, మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్లో మరెన్నో మరెన్నో వస్తూ ఉంటాయి కాబట్టి కంపల్సరీ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం. అలాగే ఆవుల వీడియోలు కానీ, ఎద్దుల వీడియోలు కానీ, బర్రెల వీడియోలు కానీ, ఎలాంటి వీడియోలైనా కూడా మన ఛానల్లో కంటిన్యూగా 365 డేస్ వస్తుంటాయి. అలాగే మీరు అమ్మదలుచుకున్న పొట్టేళ్ళు కానీ, ఆవులు కానీ, బర్రెలు కానీ, ఎద్దులు కానీ మన వాట్సాప్ నంబర్కు వెంటనే వీడియో సెండ్ చేయండి. యూట్యూబ్లో మీ ఛానల్ను చూసి ఆనందపడండి. అలాగే మీ వ్యాపారము అభివృద్ధి పరచుకోండి. ఓకే, ఇట్లు మీ RK Telugu Traveller. మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. కంపల్సరీ వీడియోకి లైక్ చేయండి.